Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ టెట్ పరీక్షలు వాయిదా పడతాయా లేదా, దీనికి సంబంధించి చాలామంది నిరుద్యోగులు నిన్న సాయంకాలం నుంచి అడుగుతున్నారు, సార్ ఒక క్లారిటీ ఇవ్వండి, టెట్ పరీక్షలు నిజంగానే వాయిదా పడతాయా, లేదంటే ముందు చెప్పినటువంటి షెడ్యూల్ ప్రకారంగానే మనకు పరీక్షలు జరుగుతాయా లేదా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. దీనికి గల ముఖ్య కారణం ఏమిటంటే, ఈ టెట్ పరీక్షలు వాయిదా వేయాలి అనేటటువంటి అంశం ఎందుకు తెర మీదకి వచ్చిందంటే, ఈసారి మరి టెట్ పరీక్షలు ఇన్ సర్వీస్ టీచర్లు కూడా రాస్తున్నారు కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కారణంగా వాళ్ళు తప్పకుండా టెట్ క్వాలిఫై కావాల్సిందే, ఆ ఉద్యోగంలో కొనసాగాలన్నా కానీ ప్రమోషన్స్ పొందాలి అన్నా కానీ. మరి ఈ సందర్భంలో వాళ్ళకి ఈ పంచాయతీ ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఎలక్షన్ డ్యూటీ అనేది పడుతుంది. డిసెంబర్ పదిహేడు వరకు అదే సరిపోతుంది వాళ్ళకు. దాని తర్వాత మనకు మరి ఎంత సమయం దొరుకుతుంది వాళ్ళకంటే చాలా తక్కువ సమయం దొరుకుతుంది, పదిహేను రోజులు మాత్రమే దొరుకుతుంది. కాబట్టి ఈ సందర్భంలో వాళ్ళు మరి ఇన్ సర్వీస్ టీచర్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు, టెట్ పరీక్షలు వాయిదా వేయండి అని చెప్పేసి. మరి వాయిదా పడతాయా లేకపోతే అదే షెడ్యూల్ ప్రకారంగా పరీక్షలు ఉండేటటువంటి అవకాశం ఉన్నదా? మనం పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంట్, మన యొక్క మాస్టర్ టీవీ ఎడ్యుకేషన్ యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. తెలంగాణ టెట్ మరియు dsc కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో పేపర్ వన్ అభ్యర్థుల కోసం అనేక యాప్లో మరి క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేది అందిస్తున్నాం మిత్రమా. ప్రతిరోజు ఎగ్జామ్స్ మీరు ప్రాక్టీస్ చేయవచ్చు, కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాము. అదేవిధంగా పేపర్ టూ సోషల్ అభ్యర్థుల కోసం కూడా మరి క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంది, కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. అక్కడ మీకు అవైలబుల్ కూపన్స్ అని చెప్పేసి ఉంటుంది. పేమెంట్ చేయడానికి ముందు అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మీకు పేమెంట్ అనేది మరి తగ్గుతుంది. ఇది గమనించే ప్రయత్నం చేయండి. రైట్, ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే TG TET పరీక్షలు వాయిదా పడతాయా అనేటటువంటి అంశం నిన్న మనకు వేటూ న్యూస్లో ఇవ్వడం జరిగింది. ఇన్ సర్వీస్ టీచర్లు టెట్ పాస్ కావాల్సిందేననేటటువంటి సుప్రీంకోర్టు తీర్పు ఉపాధ్యాయుల్లో మరి గుబులు పుట్టిస్తుంది. జనవరి మూడు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ టెట్ పరీక్షలు జరగనుండగా ప్రిపరేషన్కు సమయం లేక ఇబ్బందులు పడుతున్నారు. పంచాయతీ ఎన్నికల విధులు కావచ్చు, సిలబస్ను పూర్తి చేయడం కావచ్చు, అదేవిధంగా ఎఫ్ఏ ఎగ్జామ్స్ ఉన్నాయండి, ఎఫ్ఏ ఎగ్జామ్స్ కూడా వాళ్ళు కండక్ట్ చేయాలి. వీక్లీ టెస్ట్ల నిర్వహణలో వారు బిజీగా ఉన్నారు. ఎన్నికలు ముగిశాక వాళ్ళకి పరీక్షలకు కేవలం పదిహేను రోజులే గడువు అనేది ఉంటుంది. దీంతో మరి టెట్టును వాయిదా వేయాలని చెప్పేసి ఆయా సంఘాలు అయితే కోరడం జరుగుతుంది.
మరి ఉపాధ్యాయ సంఘాలు అయితే కోరుతున్నాయి కాబట్టి సో మరి విద్యాశాఖ దీనిపైన ఏం ఆలోచిస్తుంది? మరి వాయిదా వేస్తారా లేకపోతే ముందే ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారంగా జనవరి మూడు నుంచి ముప్పై ఒకటి వరకు దాని ప్రకారంగానే మరి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారా అనేది ఇంకా మనకు అఫిషియల్గా రాలేదు. అఫిషియల్గా వచ్చే వరకు మీరు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో తప్పకుండా మీ ప్రిపరేషన్ని అలాగే కొనసాగించండి. ప్రిపరేషన్ని పక్కన పెట్టొద్దండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే ఇది అయిపోయిన వెంటనే మనకు dsc కనుక ఒకవేళ వస్తే కనుక మీకు టెట్ స్కోర్ అనేది dscలో ఎంతగానో ఉపయోగపడుతుంది, నెగ్లెక్ట్ చేయకండి. రైట్, ఇక్కడ మనకు టైం షెడ్యూల్ మీరు చూసుకోవచ్చు. ముందు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారంగా చూడండి, మనకు డేట్స్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది మరి జనవరి మూడు నుంచి ముప్పై ఒకటి వరకు మనకు హాల్ టికెట్స్ అనేవి డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు రాబోతున్నాయి. సో దీని ప్రకారంగా మనమైతే ప్రస్తుతం చదువుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. ఎందుకంటే చెప్తున్నానంటే అప్పుడు కూడా గతంలో కూడా dsc ఎగ్జామ్స్ ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా పోస్ట్ పోన్ చేస్తారని చెప్పేసి చాలామంది నెగ్లెక్ట్ చేసి చదవలేదు. కాబట్టి పోస్ట్ పోన్ అవుతే ఒకవేళ మీకు అదనంగా మంచి సమయం దొరికిందని చెప్పేసి సంతోషపడండి. కానీ ఇన్ సర్వీస్ టీచర్లను దృష్టిలో పెట్టుకొని ఆలోచిస్తే కనుక ఖచ్చితంగా పోస్ట్ పోన్ అనేది చేయాల్సిందే. ఎందుకంటే వాళ్ళకు దొరికేదే చాలా తక్కువ సమయము, కొత్త సిలబస్ ఏ విధంగా చదువుతారు, వాళ్ళు ఏ విధంగా క్వాలిఫై అవుతారు అనేది ఖచ్చితంగా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. కానీ మీరు మాత్రం ఇప్పుడు ఇప్పటి వరకు విద్యాశాఖ అయితే ఎలాంటి అఫిషియల్గా న్యూస్ అనేది బయటికి ఇవ్వలేదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం మేరకైతే ఈ జనవరి మూడు నుంచే మనకైతే ఎగ్జామ్స్ అనేవి ఉండబోతున్నాయి. డిసెంబర్ ప ఇరవై ఏడవ తారీఖున డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖున మనకు హాల్ టికెట్స్ కూడా రాబోతున్నాయి. కాబట్టి అదేవిధంగా మీరు ప్రిపరేషన్లో ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. దీనిపైన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you very much.